అందరికి కనపడుతుందా? కనపడకపోతే చెప్పండి, సైకిల్ చేస్తాం.
దేవుడి నామానికి స్తోత్రాలు. కూడి చేరవచ్చిన అందరికీ వందనాలు. మరి ఒకసారి అవకాశం ఇచ్చిన దేవునికి సేవకులకు వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
మాట్లాడుతున్నాను.
సంఘ పరిచర్యలో మనం గమనించినట్లయితే చాలా కాలం నుంచి, పూర్వకాలం నుంచి కూడా మొట్టమొదటగా ప్రార్థన చేసుకొని ప్రారంభం చేసుకోవటం, తర్వాత పాటలు పాడుకోవడం, ఆ తర్వాత ఎక్కువ శాతం మంది కీర్తనలే చదువుకోవటానికి, అందులో నుంచి దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కొన్ని మాటలు చెప్పుకొని, ఆ తర్వాత దేవుణ్ణి ఆరాధన చేసుకొని, ఒక పాట పాడుకొని దేవుణ్ణి ఆరాధన చేసుకొని, ఆ తర్వాత కొన్ని కొన్ని సంఘాల్లో ముందుగానే ఆరాధన అయిపోయిన తర్వాత కానుకలు పట్టేసుకుంటారు, తర్వాత సాక్ష్యాలు చెప్పుకుంటారు, ఆ తర్వాత మెయిన్ మెసేజ్ అంటే ముఖ్యమైనటువంటి వర్తమానం చెప్పుకుంటారు, తర్వాత కొన్ని సంఘాల్లో చివరిలో కానుకలు పట్టుకుంటారు, ఆ తర్వాత ప్రార్థన చేసుకొని వందనాలు చెప్పుకొని వెళ్ళిపోతారు. చాలా కాలం నుంచి జరుగుతున్నటువంటి పరిచర్య ఇది. అంటే నా ఉద్దేశాన్ని ఈ సంఘం మీద రుద్దటం కాదు, కానీ ఎక్కువ మందిరాల్లో రెండు వర్తమానాలు చెప్తారు. ఎందుకు రెండు వర్తమానాలు చెప్తారని నేను చాలా మంది పాస్టర్లను అడిగాను. ఎందుకని రెండు వర్తమానాలు, ఒక వర్తమానం సరిపోదా అని చెప్పి అడిగితే ఎక్కువ శాతం మంది నాకు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి మనం మందిరానికి వచ్చి ఆరాధించుకోవాలి. ఆ ఆరాధనలో భాగంగానే మనందరం పాటలు పాడుకుంటాం. పాటలు పాడడం దేవుణ్ణి ఆరాధించడం. ఆ తర్వాత వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యం నుంచి ఒక నూతనముగా దేవుణ్ణి మనం ఏ విధంగా ఆరాధించగలమో నూతనముగా ఒక విషయాన్ని మనం ఎక్కువగా దానికి సంబంధించి ధ్యానం చేయడం ద్వారా, ఓహో దేవుడు ఇటువంటి వాడై ఉన్నాడా, దేవుడు ఇటువంటి కార్యాలు చేసేవాడా అని చెప్పి దేవుని గురించి నూతనముగా మనం తెలుసుకొని మనందరం లేచి నిలవబడి, అవును నాకు ఈ మేలు చేసావని చెప్పి కొన్ని కొన్ని సంఘాల్లో కొంతమంది ప్రేరేపించబడిన వారు ఎవరన్నా లేచి ఎవరన్నా ఆరాధన చేయండి అని కొద్ది మందికి అవకాశం ఇస్తారు. వారు చక్కగా దేవుడు చేసినటువంటి మేళ్లను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. చివరిగా ఒక పాట పాడుకొని పాస్టర్ గారు మరలా సంఘమంతటి తరపున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఆ తర్వాత కానుకలు ఇవ్వటం, సాక్ష్యాలు చెప్పడం, ఇవన్నీ కూడా దేనిలో భాగం? ఆరాధనలో భాగం. ఇవన్నీ ఆరాధనకు సంబంధించినవి. ముందు దేవుణ్ణి ఆరాధించి ఆ తర్వాత సేవకులు లేచి నిలవబడి రెండో వర్తమానం చెప్తారు. అదే ముఖ్యమైనటువంటిది. ఇదిగో ఆదివారాన్ని మనం మొట్టమొదటి దినంగా పెట్టుకోవాలి. ఆదివారం, సోమవారం, మంగళవారం, అలా శనివారం అనేది చివరి దినంగా ఉండాలి. చాలా మంది సోమవారాన్ని ప్రారంభ రోజుగా పెట్టుకుంటారు. సోమవారం కాదు, ఆదివారం ప్రారంభం రోజుగా పెట్టుకుంటే ఇదిగో ఆ గడిచే వారం అంతటి కొరకు దేవుడు మనల్ని నడిపించడానికి కావాల్సినటువంటి, మన ఆత్మకు కావాల్సినటువంటి ఒక ఆహారాన్ని ఆ రోజు, ఆ ఆదివారం రోజు సేవకుని ద్వారా దేవుడు మనందరికీ మాట్లాడతాడు. ఇదిగో నువ్వు ఇలా ఉంటున్నావు, అలా ఉండొద్దు, అలా చేయకూడదు, ఇలా చేయాలి, సమాజంలో నువ్వు ఎలా ప్రవర్తించాలి, క్రైస్తవుడు అయినటువంటి వాడు నువ్వు ఎలా ఉండాలని చెప్పి ఒక హెచ్చరిక చేసేటువంటి వర్తమానాన్ని ఇక్కడ సేవకులు చేస్తారు. ఓహో, ఈ వారమంతా నేను ఇలా జీవించాలా, ఇలా ఉండాలా అనుకొని మనందరము దేవుని ఆశీర్వాదాలతో, ఆదివారపు దీవెనలతో మనందరం చక్కగా వెళ్ళిపోయి ఆ వారం అంతా గడిపేస్తాం. ఇది ఆ సంఘాల్లో జరగవలసినటువంటి క్రమం. అయితే మనందరము కీర్తనల భాగాన్ని ధ్యానం చేసుకున్నాం. ఎందుకంటే ఎక్కువగా కీర్తనలో దేవుని స్తుతించేటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి వాటిలో నుంచి కొన్ని విషయాలు తీసుకొని మనం దేవుణ్ణి నూతనముగా ఆరాధించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా కంటిన్యూగా సామెతల గ్రంథాన్ని కూడా చూసుకున్నాం. సామెతల గ్రంథం ఆ మిగతా అధ్యాయాల్లో దేవుని స్తుతించడానికి మనకి చాలా తక్కువగా దొరుకుతుంది అంశాలు. అంటే అసలు దొరకవని కాదు, బాగా కూర్చొని ధ్యానం చేస్తే దొరుకుతాయి. కానీ కీర్తనలో దొరికినంత విరివిగా మిగతా గ్రంథాల్లో మనకి ఆరాధించుకోవడానికి దొరకవు. అయినప్పటికీ మొట్టమొదటి ఆదివారం దేవుణ్ణి మనం ఏ విధంగా ఆరాధించుకోవచ్చు అనే కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుంటా వచ్చాం. ఆ తర్వాత నేను కూడా హెచ్చరిక వర్తమానాలు, మనల్ని మార్చుకునేటువంటి వర్తమానాలే నేను కూడా చెప్తా వచ్చాను. అయితే మనందరం ప్రార్థనాపూర్వకంగా ఈ ప్రసంగి గ్రంథాన్నే మనం కంటిన్యూ చేయాలా, లేకపోతే నూతనముగా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి మరలా కీర్తనలే మొదలు పెట్టుకోవాలా? సేవకులు మనం అందరం కలిసి ప్రార్థన చేసుకొని దేవుడు ఎట్టి రీతిగా నడిపిస్తే మనందరం దాన్ని అటు రీతిగా నడుచుకుందాం. సరే, ఈరోజు ప్రసంగి గ్రంథాన్ని గురించి ఒక కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం.
మొట్టమొదటి వచనంలో చివరిలో ప్రసంగి పలికిన మాటలు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత రెండో వచనంలో ప్రసంగి చెప్పుచున్నాడు అని చెప్పి రాయబడి ఉంది. 12వ వచనంలో ప్రసంగినైన నేను అని చెప్పి భక్తుడు తన్ను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ప్రసంగి అనే మాటకు అర్థం ఏంటంటే ఉపదేశకుడు అనేటువంటి అర్థం వస్తుంది. ప్రసంగి అనే మాటకు అంత మాత్రమే కాదు, కానీ ఒక గురువు అని దాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే భక్తుడైనటువంటి సొలొమోను ఒక గురువుగా ఉండి, ఒక ఉపదేశకుడుగా ఉండి కొన్ని విషయాలు మనల్ని నేర్చుకోమని చెబుతున్నాడు. మనందరం శిష్యులము అని అనుకొని శిష్యులము అయ్యి ఆ గురువు చెప్పేటువంటి విషయాలు ఏంటో మనం ఈరోజు ఈ మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు ధ్యానం చేద్దాం. ఇంగ్లీష్లో ఇంగ్లీష్ నావెల్ ఒకటి ఉంటుంది, ఎపిక్ ఆఫ్ గిల్మేష్ అని. ఆ ఎపిక్ ఆఫ్ గిల్మేష్ అనేటువంటి ఒక నవలలో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి పేరేంటంటే ఎంకీ మీడు అని చెప్పి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, ఆ వ్యక్తికి ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆ ఆలోచన అంటే, ఇదిగో మనుషులు ఇంత కష్టపడుతున్నారు, ఇంత శ్రమ పడుతున్నారు, ఇలా చేస్తున్నారు, అసలు ఏంటి వీళ్ళ జీవితం యొక్క పరమార్థం అని చెప్పి వారి మీద పరిశోధన చేయాలనిపించి ఆయన ఆ దేశం ప్రపంచం మొత్తం చుట్టి మనుషుల మీద అధ్యయనం చేసినటువంటి దాన్ని అంతటిని కూడా ఒక రాతి పలక మీద రాసినట్లుగా ఆ బుక్ లో రాయబడి ఉంటుంది. సేమ్ అదే పనిని ఇక్కడ సొలొమోను భక్తుడు కూడా ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల కిందటే చేశాడు. ఏంటి సొలొమోను భక్తుడు చేసిందంటే, సొలొమోను భక్తునికి దేవుడు చాలా ఎక్కువ జ్ఞానాన్ని, వివేచనను అనుగ్రహించాడు. ఎంత అంటే అది జ్ఞానుల గురించి మనం ఎవరమైనా మాట్లాడుకోవాలంటే తూర్పు దేశపు జ్ఞానులు, ఐగుప్తు యొక్క జ్ఞానుల గురించి మనం మాట్లాడుకుంటాం. ఆ ఐగుప్తు జ్ఞానులే అందరికంటే ఎక్కువ జ్ఞానం కలిగినటువంటి వారు. అయితే సొలొమోనుకి ఇవ్వబడినటువంటి జ్ఞానం అంతా కూడా వారికంటే ఎక్కువ, వారికంటే మించిన జ్ఞానాన్ని కలిగి ఉన్నాడని చెప్పి మనం రాజుల గ్రంథంలో చూడగలం. అంత జ్ఞానం కలిగినటువంటి సొలొమోను ఇదిగో మనుషులు ఏంటి ప్రయాసపడుతున్నారు, ఏంటి కష్టపడుతున్నారు, ఏంటి అసలు వీళ్ళ విషయమై అని చెప్పి వీటిని గురించి నేను ఆలోచిస్తానని చెప్పి ఆయన ఆలోచించి చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే రెండవ వచనంలో
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థము అని చెప్పి ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము.
ఏంటి వ్యర్థం?
ఉపదేశకుడైనటువంటి సొలొమోను, మనకి గురువుగా ఉన్నటువంటి సొలొమోను వ్యర్థం వ్యర్థం అని చెప్తా ఉన్నాడు. ఏంటి వ్యర్థం అంటే, ఇదిగో మనుషులు ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, వారి జీవనాన్ని అంతటిని వారు ఉపయోగించి వారు కష్టపడతా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనిషి యొక్క జీవితం గురించి మనం ఆలోచిస్తే, ఇదిగో కొద్దిసేపు కనపడి అంతలోనే మాయమైపోయేటువంటి నీటి ఆవిరి వంటి జీవితాలు కలిగినటువంటి వారము అని సెలవిస్తా ఉంది. ఇదిగో భక్తుడు కీర్తన గ్రంథంలో భక్తుడు అంటాడు 39 5వ వచనంలో, 39వ కీర్తన 5వ వచనంలో, నా దినముల పరిమాణమును ఇదిగో నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు.
ఆ తర్వాత వచనాల్లో నా ఆయుష్కాలము నీ దృష్టిలో లేనట్టే ఉన్నదని చెప్పి భక్తుడు అంటాడు. యాకోబు రాసినటువంటి పత్రిక 4:14లో ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే అటువంటివి జీవితాలు. మొదటి పేతురు 1:24లో గడ్డి పువ్వు వంటిది మన జీవితాలు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంతటి అల్పమైనటువంటి జీవితాలు కలిగినటువంటి మానవుడు దేని కొరకు ప్రయాస పడుతా ఉన్నాడు, దేని కొరకు తపన పడుతా ఉన్నాడు, దేని కొరకు ఆయన కష్టం చేస్తున్నాడు, దేని కొరకు ఆయన శ్రమ పడుతున్నాడు. ఇంత కష్టపడుతున్నా, ఇంత శ్రమ పడుతున్నా, ఇంత శ్రమలు అనుభవిస్తా ఉన్నా అయినప్పటికీ ఆయన జీవితంలో తృప్తి అనేటువంటిది లేదు. ఆయన జీవితంలో అంటే మానవుల యొక్క జీవితాల్లో తృప్తి అనేటువంటిది లేదు. ఇదిగో వారు పొద్దున్నే లేస్తున్నారు, పనికి వెళ్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, తిరిగి వస్తున్నారు, మరలా భోంచేస్తున్నారు, పడుకుంటున్నారు. ఇదిగో ఇదంతా ఒక చక్రంలాగా తిరిగిపోతుంది. కానీ ఎంత చేస్తున్నప్పటికీ మనిషి జీవితంలో ఏదో తెలియనటువంటి ఒక వెలితి ఉంది, ఏదో ఒక తృప్తి లేని తనం అనేటువంటిది మనిషి జీవితాన్ని ఏలుబడి చేస్తా ఉందని చెప్పి ప్రసంగి భక్తుడు చెప్తూ, ఇదిగో సూర్యుని కింద మనిషి చేసేటువంటి ప్రతి పని కూడా ఏమని చెప్తున్నాడు? వ్యర్థం వ్యర్థం అని చెప్తా ఉన్నాడు. ఆయన సృష్టి దగ్గరకు వెళ్ళాడు. 4 నుంచి 8 వరకు ఉన్నటువంటి వచనాల్లో సృష్టి దగ్గరికి వెళ్ళి చూస్తే
తరము వెంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒక్కటి ఎల్లప్పుడూ నిలుచున్నది.
తరము వెంబడి తరము గతించిపోతున్నది.
సూర్యుడు
తరము వెంబడి తరము ఏం చేస్తుందంట?
గతించిపోవచ్చున్నది.
గతించిపోతుంది. మా ముందు తరాల్లో మా తాతగారు ఉన్నారు. మా తాతగారు మమ్మల్ని ఎంతో ప్రేమించేటువంటి వారు. ఆయన 2009వ సంవత్సరంలో చనిపోయారు. అనారోగ్య పరిస్థితులతో ఆయన చనిపోయారు. ఆయన చనిపోయినప్పుడు మేము ఎంతో చాలా దుఃఖపడ్డాం. ఆ తర్వాత మొట్టమొదటి సంవత్సరం రోజు ఆయన జ్ఞాపకం పెట్టుకున్నాం. జ్ఞాపకం పెట్టుకొని చక్కగా ప్రార్థన పెట్టించుకొని చేశాం. ఆ తర్వాత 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 కాలక్రమేణా మర్చిపోయాం.
ఇప్పుడు కనీసం ఆయన ఎప్పుడు చనిపోయాడో కూడా గుర్తులేని పరిస్థితులకి అయిపోయింది. అంటే తరము వెంబడి తరం ఏమైపోతుంది, గతించిపోతా ఉంది. ఆయన చనిపోయాడని చెప్పి ఫేస్బుక్ లో చనిపోయినప్పుడు నేను ఒక పోస్ట్ పెట్టుకున్నా, మా తాతగారు చనిపోయారని చెప్పి. ఆ పోస్ట్ మరలా అది సంవత్సరానికి సంవత్సరానికి గుర్తు చేస్తా ఉంటది. అది గుర్తు చేస్తే తప్ప మా తాతగారు చనిపోయారు అనేటువంటి విషయం మరలా నాకు గుర్తులేదు. నా భార్య పెర్సీకి ఒక గొప్ప స్నేహితురాలు ఉండేది, తనకి బెస్ట్ ఫ్రెండ్ రాట్నాలమ్మ అని చెప్పి వాళ్ళ ఊర్లో. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే వాళ్ళిద్దరూ చాలా ఒక తల్లి బిడ్డలు ఉన్నట్లుగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఆమె చనిపోయినప్పుడు ఎంతో దుఃఖంతో ఆమె కృంగిపోయినటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. ఇప్పుడు కనీసం తన చనిపోయిన తేదీ కూడా గుర్తుందో లేదు. అంటే కాలక్రమేణా ఏం చేసాం, మర్చిపోతా ఉన్నాం. ఇదిగో మర్చిపోయేటువంటి మనల్ని ఎవరు గుర్తు పెట్టుకోరు కాలక్రమేణా. అటువంటి దానికోసం మనం ఏదో సంపాదించి పిల్లలకి ఇవ్వాలని చెప్పి, ఏదో కూడబెట్టుకోవాలని చెప్పి, దేన్నో ఆస్తిపాస్తులను పోగేసుకోవాలని చెప్పి ఎంతో తపన పడుతూ తపన పడుతూ తపన పడుతూ ఉన్నాం. అయితే భక్తుడు ఏమంటున్నాడంటే, ఇదిగో నువ్వు ఎంత ప్రయాస పడుతున్నావు, ఇదిగో ఇదంతా కూడా ఎలా ఉందంటే ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగా ఉన్నది అని చెప్పి ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఆయన సృష్టి దగ్గరకు వెళ్ళి సృష్టిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినప్పుడు ఏం కనపడిందంటే, సూర్యుడు ఉదయిస్తాడు, తాను ఉదయించు సూర్యుడు అస్తమిస్తాడు, తాను ఉదయించు స్థలమునకు మరలా చేరుటకు ఆయన త్వరపడి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా ఒక చక్రం లాగా తిరుగుతుంది. పొద్దున్నే సూర్యుడు వస్తాడు, మధ్యాహ్నం ఎండ బాగా ఇస్తాడు, సాయంత్రానికి అస్తమిస్తాడు. మరలా ఇది రొటీన్ గా జరుగుతుంది. అదే విధంగా గాలి దక్షిణమునకు పోతుంది, అది ఉత్తరమునకు తిరుగుతుంది, మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరుగుతా ఉంది. నదుల్లోని నీళ్ళన్నీ కూడా అలాగే ఒక చక్రం లాగా అవన్నీ కూడా సముద్రంలో పడుతున్నాయి, అయినా కానీ సముద్రం నిండటం లేదు. ఆ నదులు ఎక్కడి నుంచి పారి వచ్చినాయో అవన్నీ మరలా తిరిగి అక్కడికే వెళ్తున్నాయి అంట. అంటే సముద్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా ఆవిరైపోయి అది మేఘంలోనికి వెళ్ళిపోయి వర్షంగా కురిచి, ఆ వర్షంగా కురిచిన నీళ్ళన్నీ మళ్ళా ఎక్కడికే చేరుతున్నాయి, చిన్న చిన్న కాలువల ద్వారా నదుల్లోకి చేరుతున్నాయి. మరలా ఆ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, సముద్రంలోనికి వెళ్ళిపోతున్నాయి. ఇదంతా ఒక చక్రం లాగా తిరుగుతా ఉంది. అంటే దీనిలో ఏ మార్పు లేదు. కానీ మనిషి మాత్రం ఎంతో ప్రయాస పడతా ఉన్నాడు, ఎంతో కష్టపడతా ఉన్నాడు, ఏదో సాధిద్దామని చెప్పి ఆయన ప్రయాస పడతా ఉన్నాడు. దీన్నంతటినీ చూచినప్పుడు ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగా ప్రయాసపడుతున్నారు మనుషులు అని చెప్పి ఆయన భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఆ తర్వాత చివరి వచనాల్లో మనిషి యొక్క జ్ఞానం, మనిషి యొక్క జ్ఞానాభ్యాసము, మనిషి యొక్క తెలివితేటలు మనిషికి ఏమన్నా మేలు చేస్తాయా అని చెప్పి దాని గురించి ఆలోచిద్దామని చెప్పి నా మనసును వాటి మీద నిలిపాను. అయితే అధికంగా చదవటం వలన ఏమొస్తుందంట,
దుఃఖము కలుగును.
దుఃఖం కలుగుతుందంట. ఒకవేళ మనిషికి ఎక్కువగా చదువుకుంటే ఆయనకి ఏమన్నా మేలు జరిగిద్దేమో అని చెప్పి ఆలోచిస్తే దాని వల్ల కూడా మేలు లేదంట. అధికమైనటువంటి తెలివితేటల వల్ల కూడా మనిషికి ఏ మేలు జరగట్లేదంట. అయితే దీన్ని మొత్తాన్ని గ్రహించిన తర్వాత భక్తుడైనటువంటి సొలొమోను చెప్తున్న మాట ఏంటంటే 12వ అధ్యాయం 1వ వచనం.
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును
ఆ ఆ ఆ ఆ చివరి లైన్ చూద్దాం. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నీ సృష్టికర్తను స్మరణ.
13వ వచనం కూడా చూద్దాం. 12వ అధ్యాయం 13వ వచనం.
ఇదంతయు వినిన తరువాత
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే,
తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండ వలన మానవ కోటికి ఇదియే విధి.
నడుచుచుండవలెను. మానవ కోటికి ఇది ఏ విధి.
అయితే భూమి మీద మనుషులు చేసేటువంటి ప్రతి పని అంతా కూడా వ్యర్థమే. దాని వలన మనిషికి తృప్తి లేదు, సంతృప్తి లేదు. మనందరము పుట్టిన దగ్గర నుంచి ఆహారాన్ని భుజిస్తా ఉన్నాం. ఇదిగో ఆ పూటకు మాత్రమే మనం అమ్మయ్య కడుపు నిండిందని చెప్పి అనుకుంటాం, కానీ ఇక నాకు జీవితంలో అన్నం వద్దని చెప్పి అనుకుంటామా? అంటే ఏంటి దాని ఉద్దేశం? తృప్తి ఉంది కానీ మనిషికి ఏం లేదు, సంతృప్తి లేదు. కొద్ది కాలానికి ఆయన తృప్తి పడుతున్నాడు, కానీ మనిషి జీవితాన్ని సంతృప్తి పరిచేటువంటిది ఏంటో మనిషి కనుక్కోలేకపోతున్నాడు. అయితే సొలొమోను భక్తుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో మానవులారా మీ అందరికీ చెప్తున్నాను ఏంటంటే, భూమి మీద మీరు సంపాదించే సంపద అంతా వ్యర్థం. అది గాలికై ప్రయాసపడినట్టు, ఒకడు గాలిని పట్టుకోవడానికి ప్రయాసపడినట్టు ఉంటుంది. ఒకడు గాలిని పట్టుకోగలడా? ఎంత ప్రయత్నిస్తే గాలిని పట్టుకోగలడు? ఈ లోకంలో ఏదో సంపాదించి ఏదో పిల్లలకి పోగేసి ఏదో మనం చేద్దాం అనుకుంటే అదంతా కూడా వ్యర్థమే. అయితే మీకు మేలు చేసేటువంటిది, మీకు సంతృప్తినిచ్చేటువంటి విషయం ఏంటంటే, ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని గురించి తెలుసుకోండి, ఆయన గురించి తెలుసుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోండి. ఇదిగో ఈ లోకంలో జీవించేటువంటి జీవితకాలం మొత్తం కూడా ఒక పెట్టుబడిగా పెట్టుకొని నిత్య రాజ్యాన్ని మీరు సంపాదించుకోండి. అదే మీకు సంతృప్తినిచ్చేది, అదే మీకు మేలు చేసేది అని చెప్పి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో దేనికోసం ప్రయాసపడద్దు. ఒకవేళ దానికోసం ప్రయాసపడితే అది గాలికై ప్రయాసపడినట్టు ఉంటుందంట. ఈ సృష్టిలో నువ్వు ప్రయాసపడితే ఏది మారిపోదు. కాకపోతే కొంచెం నీకు తృప్తి కలుగుతుందేమో, తాత్కాలికమైనటువంటి తృప్తి కలుగుతుందేమో, కానీ శాశ్వతంగా ఉండేటువంటి సంతృప్తి నీకు ఎప్పటికీ ఎప్పటికీ కలగదు. కాబట్టి శాశ్వతమైన తృప్తి కావాలంటే అది దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. కాబట్టి నీ బాల్య దినములు అందే అంటే దేవుని రాకడ ఇంకా నీకు రాకముందే, అంటే దేవుని యొక్క శిక్ష నీ మీదకి ఇంకా రాకముందే, నీవు బాలుడివై ఉండగానే ఇదిగో నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన్ను అనుసరించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకో అని చెప్పి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి మనందరమును అట్టి రీతిగా నడవడానికి దేవుడు తన కృప దయచేసి సర్వసత్యంలోనికి నడిపించును గాక.